Palnadu జిల్లా నరసరావుపేట స్థానిక ప్రకాష్ నగర్లో tdp ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ చదలవాడ అరవింద బాబు ఆధ్వర్యంలో వైసీపీ నుంచి tdp లోకి చేరికలు చకచకా జరిగిపోతున్నాయి. ఇప్పటికే బుచ్చిపాపన్నపాలెం, కొండకావూరు, అన్నారం గ్రామాల నుంచి పెద్ద ఎత్తున అనేక కుటుంబాలు tdp లో చేరాయి. మరలా ప్రకాష్ నగర్ ఒకటో వార్డు నుంచి నూట యాభై కుటుంబాలు గత రాత్రి tdp లో చేరాయి. దీంతో ఇక నియోజకవర్గంలో వైసీపీ ఖాళీ అవడం ఖాయంగా కనిపిస్తోంది. నరసరావుపేట ఒకటో వార్డులోని వైసీపీ కార్యకర్తలు మరియు ఇసుక అసోసియేషన్ ఆధ్వర్యంలో సుమారు నూట యాభై కుటుంబాలు నరసరావుపేట ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ చదలవాడ అరవింద బాబు ఆధ్వర్యంలో tdp లో చేరారు. వారందరికీ డాక్టర్ అరవింద బాబు పార్టీ కండువా కప్పి ఆహ్వానించారు. డాక్టర్ అరవింద బాబు మాట్లాడుతూ ఇసుక వ్యాపారంలో అనేక ఇబ్బందులు పడ్డారని అన్నారు. వారి కుటుంబాలకు అన్ని వేళలా కష్టసుఖాలు ఆదుకుంటానని, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం రాగానే ప్రభుత్వం తరపున ఇసుక సమస్యలను పరిష్కరిస్తామని, వారిని అన్ని విధాలా ఆదుకుంటామని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
అరవింద్ బాబుని ఎమ్మెల్యేగా గెలిపించి అసెంబ్లీకి పంపించే బాధ్యత మీరు తీసుకోవాలని చెప్పి మీకు మరి ఇక్కడికి వచ్చిన కార్యకర్తలందరూ కూడా మనవి చేస్తున్నాను. ఇవాళ మనం అందరం కూడా chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి సహకారంతో ముగ్గురు కూడా ముందుకెళ్తున్నాము. ఉమ్మడి ప్రభుత్వాన్ని జూన్ నెలలో మనం ఏర్పాటు చేయబోతున్నాం, గుర్తుపెట్టుకోండి. ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నాము. దానికి ముఖ్యమంత్రి నారా chandrababu అసెంబ్లీలో ఉండాలి. నిత్యలా మీరందరూ కూడా పనిచేయాలి. ఎందుకంటే mla gopireddy srinivasa reddyకి మనం రెండు సార్లు అవకాశం ఇచ్చాం, అదే చాలా ఎక్కువ. మంచి వ్యక్తిని ఎన్నుకోండి ఎమ్మెల్యేగా, ప్రజలకు అండగా ఉండే మనిషిని ఎన్నుకోవాల్సి వస్తుంది. ఇవాళ ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి, ప్రజలందరూ కూడా కార్యకర్తలు, tdp, జనసేన, బీజేపీ వాళ్ళందరూ కూడా ఒకటే గుర్తుపెట్టుకోండి. అరవింద్ బాబుకి chandrababu నాయుడు గారు ఐదేళ్లుగా కష్టపడ్డారు కాబట్టి నాకు ఈ సీటు ఇవ్వడం జరిగింది. దీనికి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా అండదండలతో నాకు ఈ సీటు ఇవ్వడం జరిగింది. నా కష్టం కంటే కూడా నా కార్యకర్తల కష్టంతో గమనించి chandrababu నాయుడు నాకు ఈ సీటు ఇవ్వడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలియజేద్దాం. చప్పట్లు కొట్టారు అందరూ. అదేవిధంగా అరవింద్ బాబు గారికి అన్ని వర్గాల ప్రజలు ఇక్కడ మద్దతుగా ఉన్నారు. కొంతమంది పనికిరాని వ్యక్తులు చేసే వ్యాఖ్యానాలు విరమించుకోవాలి. ఎందుకంటే ఒక వర్గం అరవింద్ బాబు పనిచేయట్లనేది చాప కింద నీరులాగా mla gopireddy srinivasa reddy దీన్ని సృష్టిస్తూ ఉన్నాడు. కాబట్టి మీరెవరు నమ్మద్దు. మనకున్న సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గం, చౌదరులు కానీ, కాకతీయ వర్గాలు కానీ అందరూ కూడా నాకు అండగా ఉన్నారు. అందరూ కూడా నాకు అండగా ఉండి వందకి రెండు వందల శాతం నన్ను గెలిపించడానికి వాళ్ళందరూ కూడా ప్రయత్నం చేస్తారు. మీరు అనవసరమైన పుకార్లు ఎక్కడ నమ్మవద్దు.
ఇది నా మనవి. ఎందుకంటే ఇది చేసేది వైసీపీ నాయకులు mla gopireddy srinivasa reddy ఇటువంటి అలజడి సృష్టిస్తూ ఉన్నాడు. ఇవాళ నరసరావుపేట పట్టణంలో వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీకి దాదాపు నూట యాభై కుటుంబాలు చేరడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఇసుక పాయింట్ రన్ చేస్తూ ఉంటారు. అంటే ఇసుక కార్మికులు ఇసుకని లారీల ద్వారా, ట్రాక్టర్ల ద్వారా చేరవేస్తుంటారు. వీళ్ళందరూ కూడా ఈ వైసీపీ ప్రభుత్వం ఐదేళ్లలో వీళ్ళు చాలా ఇబ్బందులు పడ్డారు. ఇక్కడ ఉన్న లోకల్ ఎమ్మెల్యే కానీ వాళ్ళ నాయకులు అందరూ కూడా వీళ్ళు కనీసం వ్యాపారం చేసుకోకుండా కనీసం ఒక ట్రాక్టర్ ఇసుక కూడా అమ్ముకోనీయకుండా చేయడం జరిగింది. ఆ విధంగా ఐదేళ్లు ఎన్నో విధాలు నష్టపోయారు. కాబట్టి వీళ్ళందరూ కూడా ఆ నష్టాన్ని కష్టాలను భరించి వాళ్ళు tdp లో చేరినందుకు వీళ్ళందరూ కూడా స్వాగతిస్తున్నాము. రాబోయే కాలంలో గారు కానీ గురుస్వామి గారు కానీ వీళ్ళందరూ కూడా ఇసుక వ్యాపారంలో చాలా ఇబ్బంది పడి పది లారీలు అమ్ముకున్నారు. ఇవంతా కూడా వైసీపీ mla gopireddy srinivasa reddy వల్లే ఈ విధంగా జరిగింది. ఎక్కడ కూడా ఇసుక పాయింట్ వాళ్ళు కూడా కాపాడుకున్న పాపాన బాలేదు. mla gopireddy srinivasa reddy వాళ్ళ అనుచరులు ఇసుక వ్యాపారం చేసుకుని అందరిని కూడా ఆర్థిక పరంగా ఇబ్బంది పెట్టడం జరిగింది. కాబట్టి వీళ్ళందరూ కూడా మేము అండగా ఉంటాము. రేపు రాబోయే కాలంలో ఇసుక రీచ్ల్లో కూడా వాళ్ళని భాగస్వాములు చేస్తామని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తారు. రాబోయే కాలంలో ఇసుక ఉచితంగా ఇవ్వడం జరుగుద్ది, ట్రాక్టర్ ఇసుక ఇవన్నీ కూడా. ఇసుక పాయింట్ లో ఇసుక రీచ్ల్లో కూడా వాళ్ళకి భాగస్వామ్యం కల్పిస్తామని చెప్పి chandrababu నాయుడు చెప్పారు. కాబట్టి తప్పనిసరిగా ఏదైతే హామీలన్నీ వాటిని అమలు పరుస్తామని చెప్పి మరి వీరందరూ కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. జై తెలుగుదేశం.